మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? సో చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి విషయం అడిగారు. కుంభరాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెల అన్ని రకాలుగా వ్యతిరేకతలే అధికంగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవడము, ప్రతి విషయంలో కూడా అడుగడుగున ఆటంకాలు, అనుకున్న పని నత్త నడకన సాగడము, నత్త నడకన సాగుతుంది అంటే మళ్ళీ దానివల్ల లాభం ఉంటుందా అంటే అది లేదు. తర్వాత అయినా కూడా నష్టమే, లేదంటే ఆ మొదలుపెట్టిన ఆ పని వల్ల జీవితాంతం సమస్యలు ఎదుర్కోవడం, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవడం కానీ, లేదా ఇతరత్ర ఆటంకాల వల్ల ఆ పని ఆగిపోవడం కానీ, ఇలాంటివి అనేటివి అధికంగా కుంభరాశి వారికి అనేక విధాల నష్టాలు కలగచేసేటువంటి ప్రభావమే ఎక్కువగా ఉంది గ్రహస్థితుల వల్ల. ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయాల్లో ప్రతి రంగంలో కూడా వ్యతిరేకతలు ఎదురయ్యే అవకాశం ఉంది. మొక్కబోయిన దేవుడు ఎదురైనట్టు అంటే అది శుభసూచకాన్ని కలగచేస్తుంది. ఇక్కడ మనము ఏదో సాధిద్దామని పోతే అది రివర్స్ అయిపోతుంది, అంటే నెగిటివ్ అనేది ఎదురయ్యే అవకాశమే అధికంగా ఉంది. వ్యాపారం ప్రారంభం చేయకపోవడం చాలా మంచిది ఈ భాద్రపద మాసంలో. చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ అసలు ట్రావెల్స్ బిజినెస్ లాంటివి అస్సలు చేయకూడదు. వాటి వల్ల ప్రాణ నష్టం, ప్రమాదాలు, ఆర్థిక నష్టాలు అధికంగా ఉన్నాయి. దీనికి తోడు ఈ అపసవ్యకాల సర్ప దోష ప్రభావంలోనూ అపసవ్య గ్రహణ దోషం, రాహుగ్రస్త చంద్రగ్రహణ దోషం, ఇది తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగచేస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావం వల్ల కూడా ప్రమాదాలు అధికంగా ఉన్నాయి, ప్రాణ నష్టాలు కూడా అధికంగా ఉన్నాయి, ఆరోగ్యపరమైనటువంటి శరీర బాధలు కూడా అధికంగానే ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. అయితే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి భయపడిపోతే ఫెయిల్ అయినట్టే. ఏమిటి దానికి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, దీని నుంచి ఎలా మనం తప్పించుకోవాలి, బయటపడాలి? మనం ఇది జరిగిందన్న సంఘటన కూడా మనం ఆలోచించకుండానే మర్చిపోయేటట్టుగా మన జీవితాన్ని సాఫీగా సాగించుకోవాలి అనే మార్గాన్ని మనం వెతుక్కోవాలి. అదే ఆ మార్గమే దైవిక ఆరాధన, దైవారాధన. ఇదే మనల్ని అన్ని విధాలా కాపాడుతూ వస్తూ ఉంటుంది. అనుక్షణం అనుక్షణం ఒక గాలి, పాజిటివ్ గాలి, అదే వాయుదేవుడు. ఆయనే మనకు సెక్యూరిటీ. ఏమంటే ఎటువంటి చెడునైనా కూడా పటాపంచలు చేసుకుంటూ మనకు దారిని, అభివృద్ధి అనే దారిని కలగచేస్తూ పోతుంటాడు. దాన్ని పాజిటివ్ గాలి. ఇది ఇంపార్టెంట్. వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఈ మాసంలో అస్సలు మొదలు పెట్టద్దు, ప్రారంభం చేయొద్దు. చేస్తే అధికంగా నష్టపోతారు, ఆర్థిక నష్టము జరుగుతుంది. అలాగే మానవమానాలు అంటే మాటలు పట్టింపులు జరుగుతాయి. అది మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. లేదంటే వివాహం అయినా కూడాను ఆ తర్వాతనే అసలు కష్ట నష్టాలు అనేది మొదలైపోతాయి. అంటే చేసిన వాడు మంచి చేద్దామని పోతే చెడే ఎదురైంది అన్నట్టుగా చేసిన దానికి కాను అందరిలోనూ నవ్వులు పాలు కావడం, ఇది మంచి చేసినందుకు గాను ప్రతిఫలం అన్నమాట, చెడు అనే ప్రతిఫలం. అందుకనేసి ఎవరికైనా ఎటువంటి సహాయ సహకారాలు అందించే ముందు వెనక ముందు ఆలోచించి కూడా చేయాలి. మాట ఇచ్చే ముందు కానీ, లేదంటే సహాయం చేసే ముందు కానీ, లేదంటే ఇంకొకటి డబ్బున్నవాడే అనుకుందాం, ఎవరికన్నా డబ్బు ఇచ్చాడనుకోండి, అది ఇంక తిరిగి రాదు. ఏమిట్రా నేను డబ్బు ఇచ్చాను, మళ్ళీ నాకు సమయానుకూలంగా ఇస్తానన్నావు, ఇవ్వలేదు అంటే మళ్ళీ వాడితో గొడవలు. ఏమిటి డబ్బు ఇచ్చి కూడా
గొడవలు,
వాడితోనే మాటలు పడడం, లేదంటే డబ్బులు ఇచ్చి వీడి చేతులు కట్టుకొని వాడి దగ్గర నిలబడడం, ఎందుకంటే రాబట్టుకోవడం కోసం. ఏమన్నా అంటే వాడు ఇవ్వడేమో అని చెప్పేసి వాడి వాడికి పడిగాపులు కాసి, అదే డబ్బు ఇచ్చి కూడా సాయం చేసి కూడా భయపడుతూ వాడి దగ్గర సొమ్మును వసూలు చేసుకోవాలి. భయపడు, అది కూడా ఇస్తాడా లేదా తెలియదు, గ్యారెంటీ లేదు. ఎందుకంటే భయపడితే వీడేం చేస్తాడులే, ఏం ఏం చే చేసేది ఏం లేదు అని చెప్పేసి కూడా ఇవ్వకుండానే ఎగరగొట్టే అవకాశాలు కూడా. అంటే మంచితనం, అతి మంచితనం కూడా ప్రమాదకరం అన్నది వాళ్ళకి అర్థమయ్యేది. కానీ ఇక్కడ గ్రహస్థితులు ఏమైనాయి అంటే రివర్స్. డబ్బిచ్చి వాళ్ళతో గొడవలు పడడం, వాళ్ళతో కొట్టించుకోవడం, వాళ్ళతో తిట్టించుకోవడం, వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిలబడడం, వాళ్ళతోనే అవమానాలు. ఇలా తీసుకున్నాడేమో రాజాలా ఉంటాడు, ఇచ్చిన వాడేమో భయపడుతూ ఉంటాడు, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని. ఇలాంటివి ఇలాంటి అన్ని సమస్యలు కూడా అడుగడుగున వీళ్లకు అవాంతరాలు అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం మాత్రం చేయకపోవడం మంచిది. అంటే ఎప్పుడూ కాదు, ఈ మాసంలో, జీవితకాలం చేయకూడదు అనేది ఏం లేదు. ప్రస్తుతం అయితే ఈ మాసం అనుకూలమైన మాసం కాదు కాబట్టి బ్యాడ్ టైమా అన్నట్టుగా బ్యాడ్ మాసం, ఏమిటి బ్యాడ్ మాసం కాబట్టి ఈ మాసంలో విదేశాలకు వెళ్ళడం, లేదంటే ఏదైనా ఇల్లు కొనడాలు కూడా చేయకపోవడం మంచిది. మనకు అవసరమే, ఇల్లు అవసరము, నీడ అవసరము, కానీ ఈ మాసంలో కొనవద్దు. కొన్నట్టయితే అది నెగిటివ్ మాసం కాబట్టి దానివల్ల ఏదైనా ఫ్యూచర్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది వస్తుంది. అందుకనేసి ఈ మాసంలో ఇల్లు కొనడం కానీ, వాహనాలు అస్సలు కొనద్దు. కొత్తగా ఏదైనా వాహనాలు కొనాలనుకుంటుంటారు కదా పాపం, వాళ్ళ అవసరం గురించి, లేదంటే ఏదైనా వ్యాపార పరంగా కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానీ దానివల్ల నష్టము, ప్రమాదాలు, ప్రాణ నష్టాలు అధికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎవరైనా సరే కుంభరాశి వాళ్ళు ఈ భాద్రపద మాసంలో నూతన వాహనాలు అస్సలు కొనొద్దు. వీటితో పాటు ఏదైనా నగ నట్ర వస్తువులు ఏదైనా బంగారం లాంటి అసలు కొనద్దు కూడా. అవసరం బట్టి కొనాలేమో అని అనుకుంటే ఈ మాసంలో కొన్నామనుకో మళ్ళీ వాటిని తాకట్టున్నా పెట్టుకోవాలి, లేదంటే అవి దొంగతనాలన్నా జరిగే అవకాశం ఉంది. ఇటువంటివి ఏదో ఒక రకంగా నష్టపోయేటువంటి ఇది, అది నష్టపోయినాక అర్థమవుతుంది మనం చెప్పిన మాటలు.
ఓకే,
అరే ఇది గురువుగారు ముందే చెప్పారు అని. ఇది ఏదైనా నష్టం జరిగినప్పుడు తెలుస్తుంది. నష్టం జరగకముందు ఇవన్నీ మామూలే చెప్తూ ఉంటారు అని కూడా లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అనేది, నువ్వు ఎన్ని ఆకులు పట్టుకున్నా కాలింది కాలినట్టే, అది ఇంక మారదు.
అవును.
అందుకనేసి చేతులు కాలకుండానే జాగ్రత్త పడిన వాడే ధన్యుడు సుమి. వాస్తవంగా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో అధికమైనటువంటి ఆటంకాలు, అవరోధాలు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
సో చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ కూడా ఉంటుంది అనుకోవచ్చు ఎక్కువగా.
ఇందాకంతా కూడా అదే కదా మనం చెప్తున్నాం. చంద్రగ్రహణం వల్ల కూడా వీళ్లకు కోతిపుండు బ్రహ్మాండం అన్నట్టుగాను, లేదంటే పుండు మీద కారం చల్లినట్టుగాను అన్నట్టుగాను వీళ్లకు రాశి ప్రకారంగా గ్రహస్థితులను బట్టి ఈ భాద్రపద మాసమే బాగలేదు, దానికి తోడు మళ్ళీ చంద్రగ్రహణం యొక్క ప్రభావం. ఈ చంద్రగ్రహణ ప్రభావం ఏమిటంటే అధికంగా ఉంది కుంభరాశి వాళ్ళకి. అందులోనే జరుగుతుంది కూడా ఇదే రాశిలోనే.
అటు శతభిష నక్షత్రం, నక్షత్రాధిపతి రాహువు, నక్షత్రాధిపతి రాహువు జరుగుతున్నది. ఆ సమయం కూడా శతభిష నక్షత్రమే ఉంది. అంటే నక్షత్రం ఆద్యంతం అయిపోతున్న సమయము, తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం ప్రవేశిస్తున్న సమయంలో ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది. నక్షత్రాధిపతి రాహువు చంద్రుణ్ణి మింగబోతున్నాడు. ఈ ప్రభావం ఏమిటంటే నక్షత్రం రెండు కూడాను, రెండు నక్షత్రాలు కూడా కుంభరాశే. ఇటు శతభిష నక్షత్రం, ఇటు పూర్వాభాద్ర నక్షత్రం. ఆద్యంత సంధి అంటే, సంధి అంటే సాయంత్రం పగలనేది వెళ్ళిపోతూ రాత్రి చీకటి అనేది వచ్చేటప్పుడు దాన్ని సంధికాలము, సాయంకాలము, సంధ్యా సమయము అని అని పిలుస్తాం. అట్లాగే నక్షత్ర సంధిలో ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది కాబట్టి దీని ప్రభావం అనేది వీళ్లకు ఆరోగ్యపరంగా నష్టాలు జరగబోయేది అధికంగా ఉంది. ఏమిటి ఆరోగ్యపరమైన నష్టాలు అంటే చర్మ వ్యాధులు అధికంగా, బ్లడ్ ఇన్ఫెక్షను, ఇవే కాకుండా ఇంకా కూడా ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు, దానికి తోడు బోన్స్కు సంబంధించినటువంటి బ్రేక్ జరిగే అవకాశం, అంటే ఇరిగేటువంటి ప్రమాదాలు. అది యాక్సిడెంటే జరగాలనేం లేదు, మన ఇంట్లో కాస్త మనమే జారిపడడం లాంటివి, అది చిన్న ప్రమాదమే కాస్త అది శారీరకంగా శారీరకంగా బాధ పెడుతూ ఉంటుంది దీర్ఘకాలికంగా. ఇలాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఎట్లా పోయి ఎట్లా వచ్చినా కూడా ప్రాణ నష్టాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి, అధికంగా ఉన్నాయి. అందులోనూ స్త్రీలకు అయితే మరీ అధికంగానూ ఉంది. వాహన ప్రమాదాలు కావచ్చు, లేదంటే మాంగళ్య దోషాలు కావచ్చు, ఇవన్నీ. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఈ భాద్రపద మాసంలో వినాయక చవితి రోజు పుట్టమన్ను తెచ్చుకొని ఆ పుట్టమన్నుని ఒక ఎరుపు జాకెట్లో వేసి అక్షంతలు, పూలు, ఆ పుట్టమన్ను వేసి మూట కట్టి సింహద్వారానికి పైన ఇంటి లోపల కట్టుకున్నట్టయితే చాలా వరకు వీళ్ళు బయటపడతారు. చాలా వరకు కూడా అంటే పెను ప్రమాదాలు జరగకుండా చిన్న చిన్న సమస్యలు జరిగితే జరగచ్చు, అవి కూడా జరగకుండా పోవచ్చు.
ఇక వాస్తు పరంగా, న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉన్నాయి గురుగారు వీళ్ళకి ఏదన్నా?
వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికి వీళ్ళకి కూడా వాస్తవంగా రాశిరీత్యా చూసుకుంటే పడమర ఫేస్ వీళ్ళకి, కానీ ఇక్కడ కొంతమందికి పడమర ఫేస్ సరిపోదు వీళ్ళకు. ఆ పడమర ఫేస్ రోజు వెళ్తూ ఉంటే ప్రతి పని కట కట కటమనే ఉంటుంది. ప్రతి పని కూడా కష్టం మీద నెరవేరే అవకాశం ఉంది. లేదంటే అష్ట కష్టాలు పడుతూ సా కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని సాగించే అవకాశం ఉంది. ఇంట్లో భార్యాభర్తల యొక్క కూడా వీళ్ళిద్దరికి కూడా మనస్ప మనస్పర్ధలు, ఇద్దరి మధ్య తగాదాలు, వ్యత్యాసాలు, వైరమ్యాలు ఇవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చెప్పాలంటే ముంగీసు పాములాగా రోజు కొట్లాడుకునే అటువంటి వైరాలు ఇవన్నీ కూడా ఒక మాట చెప్పాలంటే పడమర పేసుగా వీళ్ళు జీవిత పోరాటం. ఏమిటి పోరాడుతూనే ఉంటారు, జీవితకాలం పోరాడుతూనే ఉంటారు.
జీవిత పోరాటం.
కానీ దాని నుంచి వీళ్ళు బయటపడరు, దాని నుంచి బయటపడరు. ఎందుకంటే వాళ్ళ కొంతమందికి ఇష్టం అనమాట, ఏది జరిగితే అది జరగని అన్నట్టుగా పోతూనే ఉంటారు. తెలివిగా ఆలోచించి ఎందుకు మన జీవితాన్ని మనం మార్చుకోవాలి కదా, మార్చుకోవాలంటే మన ఆలోచన విధానం కూడా మారినప్పుడే మన జీవితం కూడా మారుతుంది అని అంత ఆలోచించరన్నమాట. అదే కష్టాల్లోనే అదే వాటిల్లోనే వీళ్ళకు ఏదో మూడు పూలు ఆరు కాయలు అన్నట్టుగా ఉంటాయన్నమాట. కష్టాలు కూడా వీళ్ళకి సు సుఖంగా అన్నట్టుగా ఉంటుంది. కష్టపడుతూనే ఉంటారు, మళ్ళీ వాపుతూనే ఉంటారు. మాకు అనుకున్న పని ఏది జరగడం లేదు, ఆ ఇంట్లో పోయినాక కలిసి రావడం లేదు, అంతకుముందు వేరే ఇంట్లో బాగున్నాము అని చెప్తూనే ఉంటారు, కానీ అదే చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకోలేనాటివి, చెప్పలేనాటివి. ఏది ఏమైనా వీళ్ళకు తూర్పు ఫేస్ కూడా బాగా కలిసి వస్తుంది. ఎవరికి? కుంభరాశి వాళ్ళకి కొంత మనశ్శాంతి అన్నా ఉంటుందన్నమాట. కొన్ని విషయాలలో బాగుంటుంది, కొన్ని విషయాల్లో బాగుండకపోయినా కాక కాస్త మనశ్శాంతి ప్రశాంతతగా ఉండాలి అంటే తూర్పు ఫేస్ అయినా కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతూ ఉంటుంది. ఏమని, మనం పడమర ఫేస్లో ఉన్నప్పుడు ఎలా ఉండింది, తూర్పు ఫేస్లో ఉంటే ఎలా ఉంది అనేది కూడా అనుభవం వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇది బా ఏది బాగుందో దాన్ని మనం నిర్ణయించుకోవాలి. అది ప్రతి ఒక్కరిని అడగాల్సిన అవసరం లేదు కూడా. ఇప్పుడు నన్ను అడిగి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు. వాళ్ళకి మనము పడమర ఫేస్లో ఉంటే ఎలా ఉండింది, ఇప్పుడు తూర్పు ఫేస్లో ఉన్నాం ఇక్కడ ఎలా ఉంది అన్నది వాళ్ళకే తెలుస్తుంటుంది. తూర్పు ఫేస్లో ఉన్నప్పుడు మనశ్శాంతి, ప్రశాంతత, అనుకున్న పని జరుగుతూ అభివృద్ధి పరంగా ఆర్థిక పరంగా బాగానే ఉంది కదా, అప్పుడు ఇది చాలా బాగుంది, మనము ఇదే ఫేస్ నిర్ణయించుకుందామని వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇది మళ్ళీ బాగుంటుందా బాగుండదా అని మనం చేసి అడగాల్సిన అవసరం లేదు. అదే పడమర ఫేస్లో ఉన్నప్పుడు ఎంత చేసినా కష్టపడుతూనే ఉన్నాము, అక్కడ అంతగా ఏం కలిసి రాలేదు అనేది కూడా వాళ్ళకి అక్కడ తెలుస్తూనే ఉంటుంది. సాక్షాత్కారంగా వాళ్ళ మనసు వాళ్ళకే మెసేజ్ తెలియచేస్తూనే ఉంటుంది.
అవన్నీ కూడా మనమే గ్రహించుకోవాలి. ప్రతి విషయం ప్రతి ఒక్కరిని చేసి అడిగి మళ్ళీ వాళ్ళు ఏదన్నా దానికి ఫీజు ఉంటుంది అంటే మళ్ళీ ఫీజు ఆనని చెప్పి ఇంత అవసరం ఏం లేదు. ఇవన్నీ కూడా మనం చేసే దాంట్లో మనకు ప్రతిదీ కూడా తెలిసిపోతూనే ఉంటుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని. మంచి జరుగుతున్న దాన్ని ఫాలో కావాలి. ఆ విధం ఆ వేలో నడుచుకుంటే ఒకరిని అడగాల్సిన అవసరం లేదు, మా బోటి వాళ్ళని అడగాల్సిన అవసరమూ లేదు. అలా నడుచుకుంటున్నా కూడా అటైనా ఇటైనా రెండు విధాలు కూడా మనకు నష్టం జరుగుతుంది అంటే అప్పుడు ఏదో మూడో విధానం వెతుక్కోవాలి. అవును, మనం అన్ని విధాలా చేస్తున్నాము, ఎక్కడ మనకు మంచి జరగడం లేదు, అప్పుడు మనకు దీనికి మార్గం ఎవరన్నా చూపిస్తారా అని చెప్పి అప్పుడు మా బోటి గురువుల్ని సంప్రదిస్తే అప్పుడు దాని నుంచి మార్గాన్ని
తప్పు ఓకే.
తప్పకుండా చూపించవచ్చు. అలాగే మీరు అన్నట్టుగా న్యూమరాలజీ ప్రకారంగా కూడా వీళ్ళకు జాతక ప్రకారంగా చూసుకుంటే న్యూమరాలజీ ప్రకారంగా ఐదు ఏడు తొమ్మిది ఐదు ఏడు తొమ్మిది ఇవి వీళ్ళకు బాగా కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య. వీళ్ళు ఏదైనా సరే ఫోన్ నెంబర్లైనా లేదంటే ఒక స్కూటీ కానీ బైక్ కానీ కారు కానీ ఏదైనా కొనుక్కునేటప్పుడు దానికి నెంబరు తీసుకుంటాం కదా, ఆ నెంబర్ని మనము ఇవే అంకెలు ఉండేలా సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ కలిపి కూడుకుంటే టోటల్ వచ్చేటప్పటికి కూడా ఫైవ్ టోటల్ కానీ eight total eight total nine total ఇలాంటివి వచ్చేలాగా చూసుకోవాలి, కలిసి వస్తుంది.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసం కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.